నువ్వు నేను ఎవరు చెప్పండి? నశించిపోతున్న వాడిని చూసి, ఆ తాగుబోతాడిని చూసి ఆడంతే, ఆడు బతుకు మారుతాడు, ఇప్పుడు చచ్చిపోయిన దాకా అంతే అని చెప్పి అంటానికి నువ్వు నేను ఎవరు? అతని కోసం కూడా యేసుక్రీస్తు వారు ఏం చేశారు? ప్రాణం పెట్టాడు. అంత విలువైనోడు అతను. కాకపోతే ఆ విలువ అతనికి అర్థం కాక తాగుడికి బానిస అయిపోయాడు, వ్యసనానికి బానిస అయిపోయాడు, దురాత్మ చేత పీడింపబడుతున్నాడు. ఏదైనా వ్యభిచార సంబంధమైన పనులు చేస్తున్నా, అపవిత్రాత్మ సంబంధమైన లక్షణాలు మనలో నుంచి వస్తున్నా మనం వ్యక్తులను అనుకుంటాం, అవునా? ఇదిగో పలానా ఇలియాజర్ అన్న ఆ పని చేసాడని చెప్పి వాళ్ళు ఏమనుకుంటాం? అతను అనుకుంటాం మనం. కానీ లోపలేముంది? దెయ్యం ఉంది, దురాత్మ ఉంది. దేవుడికి వ్యతిరేకంగా ఆయన మాటలను విననీయకుండా చేసి నిన్ను నరకానికి తీసుకెళ్ళాలని చెప్పి లోపల కూర్చుంది. కాబట్టే అది శరీరాన్ని పాడు చేసిద్దని తెలిసినా, నా శరీరాన్ని పాడు చేసి శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ పాడైపోతాయని తెలిసినా ఈరోజు విన్న తర్వాత రేపు పొద్దున్నే మందు షాప్ దగ్గరికి వెళ్ళి నిలబడుతున్నాడు. ఏం తెలిసి ఏం తెలియక? లోపల ఏముంది? అపవిత్రాత్మ ఉంది. వ్యభిచారం చేయటం ద్వారా కుటుంబం పాడైపోతుంది, సమాజంలో గౌరవం ఉండదు తెలిస్తే, బయటకు తెలిస్తే పిల్లలు కన్న పిల్లలే ఒక రకంగా చూస్తారు, కట్టుకున్న భర్త ఒక రకంగా చూస్తాడు, కట్టుకున్న భార్య ఒక రకంగా చూస్తుంది, సమాజంలో గౌరవం ఉండదని చెప్పి ఎంతగానో ఎదుటి వాళ్ళ జీవితం గురించి మనం ఆలోచించినా ఒకానొక సందర్భంలో అదే వ్యభిచారం చేయడానికి మన కళ్ళు పరిగెడుతున్నాయి, మన కాళ్ళు పరిగెడుతున్నాయి అంటే అర్థం లోపలేముంది? దురాత్మ ఉంది, సాతానుంది. దేవుడి మాటలు వింటున్నా దాన్ని అవలంబించకపోతున్నావు అంటే కారణం ఏంటి? ప్రార్థన చేయాలని ఆయన చెప్పినా ప్రార్థన చేయాలని అనుకున్నా చేయలేకపోతున్నావు అంటే లోపలేముంది? దురాత్మ ఉంది. విచారం చేస్తున్నావన్నా, జారత్వం చేస్తున్నావన్నా, అపవిత్ర పనులు చేస్తున్నావన్నా, దేవుడి మాటలు వినలేకపోతున్నావన్నా, నువ్వు నిద్రపోతున్నావన్నా లోపలేముంది? దురాత్మ ఉంది. ఈ దురాత్మను నీ నుంచి దూరం చేయటానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. ఈ లక్షణాలతో బాధింపబడి నశించిపోతున్న ఆత్మను రక్షించటానికే యేసుక్రీస్తు వారు నేటికి 2025 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టిన ఆయన నీ యొక్క జీవితాన్ని నువ్వు మార్చుకుంటే, సరిచేసుకుంటే, కన్నీళ్లు పెట్టుకుని నీ జీవితాన్ని మార్చుకుంటే, నీ కోసం ప్రాణం పెట్టిన ఆయన నీ బ్రతుకును మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు.